మన భారతదేశంలో కొంతమంది మైండ్ ఎలా ఫిక్స్ అయిపోయిందంటే, మేము కరెంటు బిల్లులు కట్టక్కర్లా, వాటర్ బిల్లులు కట్టక్కర్లా, ట్యాక్సులు చెల్లించక్కర్లా, ఎవడన్నా అడిగాడా వాడి వీపు విమానం మోత మోగించేస్తాం, కేసులు గట్రా ఉండవు. ఈవెన్ ట్రాఫిక్ ఉల్లంఘనలు చేసినా మాకు చలాన్లు రాయడానికి వీల్లేదు, రాసినా మేము చెల్లించం. ఇటీవలే ఒక బైక్ని పట్టుకున్నారు, స్కూటీని. ఆ వ్యక్తికి సంబంధించినటువంటి మొత్తం డేటా మొత్తం తీస్తే చలాన్ల లిస్టు ఆ స్కూటీ ఖరీదు కంటే ఎక్కువగా వచ్చింది చలానా అమౌంట్. కట్టలేదు. చలాన్లు వేయడం వాళ్ళ డ్యూటీ, కట్టకపోవడం నా హక్కు, అలా ఉంటుందన్నమాట. ఒడిశాలో అదే తరహా ఘటన ఒకటి జరిగింది. ఈవెన్ మన పాత బస్తీల్లో కూడా ఒకసారి ఇలాంటివి ట్రై చేస్తే, కరెంటు బిల్లులు వసూలు చేయాలి అని ట్రై చేస్తే ఇటువంటి ఘటనలు కొన్ని వందలాదిగా జరిగే అవకాశం ఉంది. ఒడిశాలో జరిగినటువంటి ఘటన ఏంటంటే, ముకుందదాస్పూర్లో మహమ్మద్ షాముద్దీన్ అనే వ్యక్తి టాటా పవర్ ఉద్యోగులపైన దాడికి దిగాడు. దొంగతనంగా కరెంటు వాడటం, చాలా నెలలుగా బిల్లులు కట్టకపోవడంతో ప్రశ్నించగా కట్టెతో ఇష్టం వచ్చినట్లుగా కొట్టాడు. తరువాత అసలు తన తప్పే లేదన్నట్లుగా వాదనకు దిగాడు. ఈ సంఘటన ఖోర్దా జిల్లాలోని బాలిపట్కా పోలీసు పరిధిలో జరగగా పోలీసులు ఈ విషయాన్ని నిర్ధారించారు. షాముద్దీన్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఈ విషయంపై సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి ప్రవర్తనను అసలు క్షమించకూడదని, ఖచ్చితంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. చూడొచ్చు మీరు ఆ వీడియో.
କିଛି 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 ସେ ଯାତ୍ରା କରନି। ଚୋର ଇଏ।
ఆ దాడిలో టాటా పవర్ ఉద్యోగి చెయ్యి కూడా విరిగింది. ఇది కొంతమంది ధోరణి. ఇది మారాల్సిందే. మారకపోతే మాత్రం ఈ దేశం ఎప్పటికీ కూడా బాగుపడదు.